హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు ఈయన కూరగాయలు తీసుకొచ్చారు. ఆ కూరగాయలన్నీ ఏమేమి తీసుకొచ్చారు అవన్నీ చూస్తానండి. ఇదిగోండి, స్వీట్ కార్న్ 2 తీసుకొచ్చారు, 2 కండ్లు. ఇదిగోండి కొత్తిమీర కట్ట ఒకటి. ఇదిగోండి కరివేపాకు. బంగాళదుంపలు బాగున్నాయి, పెద్ద పెద్ద దుంపలు.
పెద్దగా తీసుకున్నాం.
ఇదిగోండి బంగాళదుంపలు, అంటే ఇంకా నేను అడుగునున్నాయి, వస్తే కొంటాను.
అవి అరకిలో పైన ఉన్నాయి, 800 గ్రాములు అవి.
రెండే వచ్చినాయి. ఇదిగోండి బంగాళదుంపలు.
కూరగాయలు తక్కువే తెచ్చి, ఎందుకంటే
పువ్వులు తెచ్చావుగా, చెప్పలేదు, చూడలేదు. ఇదిగోండి పువ్వులు
అదే పెట్టుకో అవి.
పెట్టుకుంటారు.
ఇప్పుడు ఆదివారం సాయంత్రం వెళ్ళే కదా, పెద్దగా తాజా కూరగాయలు ఏం లేవు, అందుకే కొంచెం కొంచెం తెచ్చా. రేపు పొద్దున్నే వెళ్తా మళ్ళీ వెళ్ళి వంకాయలు,
ఇదిగోండి చిలకడ దుంపలు.
చిలకడ దుంపలా,
చిలకడ దుంపలు. ములక్కాయలండి. రేట్లు అయితే నాకు తెలియదండి, ఆయనకే తెలుసు. ములక్కాయలు కూరగాయలు నేనే కదా తెచ్చారు.
ములక్కాయ ఒక్కటి 10 రూపాయలు, ఒక్కోటి 10 రూపాయలు. ములక్కాయలు కూడా పెద్ద బాగాలేవాడు ఏ లేవు మరే 2 రోజులు.
ఏముంది సాంబార్లోకి దేంట్లో వేసేస్తే, ఎక్కువ సాంబార్లో వేస్తానండి నేను. చెప్తా.
వంకాయలు అవి లేవు, దొండకాయలు బెండకాయలు లేవు,
క్యాలీఫ్లవర్.
అవి ఏం లేవు.
ఇదిగోండి ఉల్లిపాయలు.
కేజీ వచ్చి 25 రూపాయలు ఉల్లిపాయలు.
టమాటాలు కూడా బాగా తక్కువ,
తక్కువే తెచ్చి చెప్పాగా, తాజాగా లేవని చెప్పాగా.
అదే చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి టమాటాలు. కాకరకాయ వేపుడు చేశా కదా, ఈసారి కాకరకాయ కారం కొడతాను.
సరే.
కారం అయితే మీకు 15 రోజుల దాకా ఉంటుంది. రోజు కొంచెం తిన్నా కూడా బాగుంటుంది, ఎక్కువ రోజులు తినొచ్చు.
ఓకే.
కాకరకాయ కారం కొడతానండి.
అల్లం అండి,
అల్లం వెల్లుల్లిపాయలు రెండు తెచ్చా. 25 25 రూపాయలు.
అల్లం ఇంకొంచెం మొత్తం అర కేజీ తెచ్చామనుకో, ఇది ఎంత పావు కేజీ,
పావు కిలో తెచ్చా. నువ్వు నాకు చెప్పాలిగా.
అర కేజీ తెచ్చామనుకో, ఒక పావు కేజీ మిక్సీ పట్టేసేసి ఒక పావు కేజీ పక్కన పెట్టుకుంటే నాకు అవసరమైనప్పుడు వాడుకుంటున్నాను. క్యారెట్లు అండి,
పావు కిలో 20 రూపాయలు తెచ్చా.
పావు కేజీ క్యారెట్.
పావు కేజీ వెల్లుల్లిపాయలు
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు,
పావు కిలో.
ఇదిగోండి పచ్చిమిర్చి.
10 రూపాయలు. పావు కిలో పైన వచ్చినాయి. పావు కిలో 8 రూపాయలు అంట, 10 రూపాయలు తీసుకున్నా.
పచ్చిమిర్చి అల్లం అవన్నీ ఎక్కువగానే వాడతాము, అందుకని తొందరగా అయిపోతాయి. ఎన్ని రకాల కూరగాయలు తెచ్చామంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13,
13 రకాల కూరగాయలు.
13 రకాల కూరగాయలు తీసుకొచ్చాం.
ఓకే.
ఇందాక ఫ్రిడ్జ్ అంతా మా పాప క్లీన్ చేసి అందులో బొట్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ తోమేసింది. ఫ్రిడ్జ్లో సర్దుకునే బాక్సులు అన్నీ తోమింది, అవన్నీ బాక్సులో పెట్టేస్తాము.
పెట్టేసి సర్దుతారా?
అవన్నీ బాక్సులో పెట్టి సర్దుతామండి. ఇదిగోండి కార్న్, స్వీట్ కార్న్ ఒలుసుకోవటానికి, అదే స్వీట్ కార్న్ అంటే కండీలు ఒలుసుకోవటానికి మా పాప మీషోలో పెట్టిందండి.
ఏంటది?
ఇది 100 రూపాయలంట. ఇది ఎట్లా ఒలిసి చూపించాలి, అది ఎలా వలవాలి చేస్తానండి. ఏంటండి ఇదే మంచూరియా అవి చేస్తుందండి, కార్న్ మంచూరియా అన్ని బాగా చేస్తుంది మా పాప.
పాప.
అందుకనే ఒలిసేస్తాను ఎప్పుడు ఒలిసేసి ఆమె సరే ఒలిసేస్తుంది, లేకపోతే నేనైనా ఒలిసేసి ఉంచుతాను. డబ్బాలో పెట్టుకుంటే మనకి కార్న్ ఎక్కువ రోజులు వస్తుంది, పాడవదు. ఇట్లా ఉంటే ఏంటంటే గింజలు ఎండిపోతాయి, తొందరగా ఎండిపోయి గింజలు పాడైపోతాయి. అది మనం ఒలిసేసి బాక్స్లో పెట్టాము, ఎప్పుడు ఎలా తెచ్చామో అలాగే ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా
ఆ రెండు కండ్లు 50 రూపాయలకి ఇచ్చాడు.
పెద్ద కండ్లు.
అదే.
ఇదిగోండి ఇది ఉంది కదా, ఇలా పెట్టేసేసి ఇలా పెట్టాలి. పెట్టి ఇదిగోండి ఇది మధ్యలో ఇలా పెట్టాలి. ఇదిగోండి ఇంతే,
వెంటనే అయిపోతుంది,
తొందరగా అయిపోద్ది. మనం చేత్తో ఒలిస్తే అవ్వదు, మొత్తం వచ్చేస్తాయి.
మొత్తం ఊడిపోతాయా? అదే చక్కగా అందులో పడిపోతున్నాయిగా.
నాకన్నా స్పీడ్గా చేసిద్దండి మా పాప, చాలా బాగా చేసిద్ది. ఇంకా నాకు కొంచెం నిదానంగా వస్తుంది కానీ ఆమె బాగా చేసిద్ది. ఇక మనకి ఎక్కువ శ్రమ ఉండదు, చక్కగా వచ్చేస్తుంది.
వచ్చిన తర్వాత బాగా పూర్తిగా వచ్చింది లేదు చూపించది.
దీని మీద ఇట్లా పెట్టి మన చేయి పెట్టకుండా పెట్టి తిప్పేది కూడా ఉంది.
ఆ.
ఎందుకులే నేను ఇట్లా చేతితో తిప్పేద్దామని.
ఉమ్. ఎంత అయింది చిన్నది?
100 రూపాయలు.
వందేనా?
ఇదిగోండి, ఇది 100 రూపాయలే. అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని చెప్తున్నాను.
అదేలే.
చాలా తొందరగా అయిపోద్దండి మనకి.
మీరు కూడా ఏదైనా కొనుక్కోండి, తొందరగా అయిపోతుంది పని. ఇక్కడ మీషోలో తెప్పించారు చిన్న, మీషోలో తెప్పించిందండి మా అమ్మాయి. ఆ గిన్నెలో ఏదన్నా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారా?
ఇది పెద్ద కండి కదా, ఇది నిండిపోయింది అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి పెద్ద కండి కదా, ఇట్లా వచ్చేస్తాయి చూడండి.
ఉమ్. దగ్గర చూపించి విత్తనాలు బాగా వచ్చినాయి.
మనకి అసలు నలగవండి, బాగా వస్తాయి, ఇలా వచ్చేస్తాయి.
భలే వచ్చినాయా? అదే.
ఇదిగోండి చూడండి మీరు ఎంత బాగున్నాయి. అదే మనం వలవాలంటే మనకి చాలాసేపు పడుతుంది.
చాలా టైం పట్టుద్ది. బాగుంది.
బాగుంది, చాలా తొందరగా అయిపోతుంది కూడా.
ఇలా తిప్పి పెట్టుకోండి వెనక్కి,
తిప్పి పెట్టు.
ఎందుకని చెయ్యి తిప్పడం కుదరదు, తిప్పి పెట్టి తిప్పు.
అదే
అలా అన్నా వచ్చేసింది. ఈ ప్లేట్లో పెట్టేసి అలా అనేసి
ఇలాగ ఇలాంటి వచ్చేస్తుందా
అదే నేననేది, తిప్పి పెడితే.
అలా సరే తీసే.
మీకే అన్ని ఇలాంటివి తెలుసు.
కానీ బాగుంది.
తిప్పి పెట్టలే.
ఇలాగా
అదే నేను ఇందాక చెప్పింది. వస్తున్నాయా?
అంటే ఇది బాగా కండి, బాక్స్ ఏమి చిన్నది కదా, కండి పెద్దది అయిపోయింది.
అదే
వస్తున్నాయి.
మొత్తం వచ్చేసినాయా?
ఇదిగోండి మొత్తం ఇలా వచ్చేసింది చక్కగా మొత్తం.
చక్కగా కండి దగ్గర చూపించు. అదే ఆ విత్తనాల దగ్గరే చూపించే.
చూసారా, ఒక గింజ కూడా లేకుండా వలిసేస్తుందండి.
బాగుంది.
ఇదిగోండి
చక్కగా బాగా వచ్చింది.
చక్కగా మనం స్వీట్ కార్న్తో గారెలు కానీ ఏమన్నా చేయొచ్చు, బాగుంటుంది. వడలైనా చాలా బాగుంటుందండి. ఈ రెండు కండ్లు వలిచేసి నేను బాక్సులు పెట్టేస్తాను. ఇదండి, అంటే మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను ఒకటి ఒలిచాను, అది నేను నిదానంగా ఒలుచుకుంటాను.
ఓకే. అంటే అది రెండోది కూడా వలిసేస్తున్నా.
ఇదిగోండి అంది ఇది కూడా ఒలిసేమా, ఎందుకు ఎండిపోద్ది కదా, ఒలిచేస్తే బాక్స్లో పెట్టేస్తానండి. అందుకని మా పాప ఒలిసేమందని ఒలిచేస్తున్నానండి. రేపు ఏదో చేసిద్దంట ఆమె. నాకు కుదిరితే నేను కూడా స్ప్రింగ్ రోల్ చేస్తానండి. కార్న్ స్ప్రింగ్ రోల్ చాలా బాగుంటుంది. అది చేసి చూపిస్తాను మీకు, ఎలా చేసుకోవాలో చెప్తాను.
ఓకే.
ఆ రెండు.
ఇదిగోండి, రెండోది కూడా వచ్చేసాను.
పోరా ఆకలేస్తా.
అంటే మనకి ఏదన్నా తొందరగా కావాలి అనుకున్నప్పుడు ఇది చాలా తేలిగ్గా మనకి పని ఉపయోగపడింది అనమాట.
ఇలా చేసుకోవచ్చు.
చక్కగా తొందరగా చేసేసుకొని ఎమ్మటే మనం చేయాల్సింది అంటే చేయొచ్చు. చూడండి, కాన్ కూడా చాలా బాగా, అసలు ముక్క కూడా అవ్వలేదు, చాలా బాగా వచ్చింది. నాకు బాగా నచ్చిందండి ఇది, చాలా బాగా నచ్చింది.
అవును, బాగా వచ్చింది. పెద్ద రేటు కూడా కదా, 100 రూపాయలు కాబట్టి తీసుకుని చక్కగా అలా చేసుకోవచ్చు. అన్నీ వలవాలంటే కష్టం.
అవును, బాక్స్లో పెట్టేస్తాను.
వారం రోజులు ఉంటుందా బాక్స్లో?
ఉంటుంది. అంటే మరీ అడుగు కింద పెట్టకూడదు, డీప్ ఫ్రిడ్జ్ దగ్గరలో పెట్టాలి, అప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది.
ఓకే. ఆహా.
ఐస్ పెట్టినా కూడా బయట పెట్టామనుకో చక్కగా ఐస్ కరిగి మనం ఎలా ఉన్నాయో అలా ఉంటాయి.
సరే.
బాక్స్ తీసి ఇదిగోండి, ఇట్లా వలిసి పెట్టేసుకొని ఇట్లా బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం డీప్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా పెట్టచ్చు. ఇది మనకి 10 రోజుల పైన ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇది నేను వాడకం ఏదైనా దేనికైనా వాడితే మాత్రం పాడవకుండా నేను చూపిస్తానండి, అసలు పాడవు. మొన్న చేసి నిన్న సమోసా చేశాను, పాన్ సమోసా, అసలు అట్లా ఉన్నాయండి. 10 రోజులకి వలిసినా కూడా చాలా బాగున్నాయి. మనం ఉడకపెట్టుకొని తినేదానికైతే ఒలుస్తాం అసలు. మనం ఉడకపెట్టుకోకుండా మనం దేనికైనా వాడటానికి కావాలి కాబట్టి ఇట్లా చేస్తున్నాం.
చెప్పు, ఏం చేస్తున్నావు?
ఇదిగో ఇందాక కూరగాయలు తెచ్చావు, అన్నీ సర్దుతున్నాను. ఇదిగోండి, ఇట్లా అన్ని బుట్టల్లో పెట్టేసేసి ఇవన్నీ ఇలా సర్దుకుంటమే.
నీటి సర్ది ఎక్కువ కాలం వస్తాయి కాయలు, అదే కూరగాయలు.
అవునండి, ఇలా పెట్టేసాం. కవర్లో పెడుతుంటే పాడైపోతున్నాయండి, ఎక్కువ రోజులు రావట్లేదు, అందుకని ఇవి ఇలా పెట్టేసాం అన్నమాట.
ఆహా.
ఇదిగోండి, బెల్లం కూడా మనం దీంట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బెల్లం ఎక్కువ రోజులు ఉంటుందండి, కలర్ మారిపోదు, అంటే నల్లగా అవ్వకుండా.
ఏది, ఏం బెల్లం అది? తాటి బెల్లం ఏంటది?
తాటి బెల్లం కాదు, మామూలు బెల్లమే.
ఆహా. ఎక్కడ తెచ్చావు?
బయట పెట్టామనుకో నల్లగా అయిపోద్ది, దీంట్లో ఈ కలర్ ఇలాగే ఉండిపోద్ది.
నువ్వు తినేది కదా,
ఎక్కడ తెచ్చావు అది?
డీమార్ట్లో తీసుకున్నాగా.
మనం తీసుకున్నాం, గుర్తు మర్చిపోయాను. ఏదో ఒకసారి చూపిద్దాం.
తినేది కాదు క్లారా.
తప్పుకో. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా సర్దుకుందేమో. ఇది బాగా చిన్నదైపోయిందండి, అస్సలు మాకు చాలట్లేదు. ఒక 2-3 నెలల తర్వాత మంచిది పెద్దది.
కొన్ని కూడా ఇలాంటివి కూడా ఊడిపోయినాయి.
కొన్ని ఊడిపోయినాయి. మేము ఏంటంటే కొత్త తీసుకుందామని చెప్పి మేము ఇంకో వదిలేసాం. ఒక 2-3 నెలల తర్వాత
కొత్త తీసుకోవచ్చులే.
సమ్మర్కి కొత్త తీసుకుంటాం. ఒక 4 నెలలు
ఇప్పుడు నేను పిండి పెట్టాను అనుకోండి, గిన్నెలు పడతాయి సరిపోవు ఇక.
అస్సలు.
ఆ 2 బాక్సుల నిండా పట్టేస్తాను ఇడ్లీ పిండి అట్టు పిండి ఒకసారి. అయితే అవి ఏంటంటే పట్టవు, చిన్నది అయిపోయింది బాగా గిజు.
అదే కానీ బాగా నీట్గా సర్దుకున్నావులే.
ఇదిగో ఉల్లిపాయల బుట్టలో ఉల్లిపాయలు ఇట్లా బంగాళదుంప.
ఏది ఉల్లిపాయలు అవన్నీ ఇటు సర్దుకున్నావా?
ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఇట్లా శుభ్రం చేసి సర్దుకున్నాను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
బంగాళదుంపలు, చిలకడ దుంపలు, చామ దుంపలు.
కొంచెం ఇటు తిప్పు, చూపిద్దాం.
ఇదిగోండి చామ దుంపలు పైన పెట్టాను.
ఇటు తిప్పు, ఇటు తిప్పు. ఉమ్.
ఈ రెండు బుట్టల్లో ఈ చిలకడ దుంపలు, బంగాళదుంపలు, ఇవి వచ్చి ఎల్లుల్లిపాయలు.
ఏంటి దుంపలా? చిలకడ దుంపలు. ఆ, ఓకే. ఇది ఎల్లుల్లిపాయలు. ఆ.
ఈ చామ దుంపలు కూడా ఉన్నాయి.
ఆహా, దుంపలన్నీ పైన వేసావు. ఇవన్నీ ఉల్లిపాయలు.
దుంపలు గాలికి పెట్టాలి. ఇదిగోండి ఉల్లిపాయలు.
అలా సర్దుకున్నావా? సరే సరే.
ఇదండి మా వీడియో.
ఉమ్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త వాళ్ళు ఎవరైనా సరే మా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
ఓకే అండి, బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.